బాపట్ల జిల్లా చీరాలలో ఎన్టీఆర్ పెన్షన్ భరోసా కార్యక్రమంలో ఎంపీ తెన్నేటి కృష్ణప్రసాద్ మరియు లీడ్ క్యాప్ చైర్మన్ పిల్లి మాణిక్యరావు అధికారులతో కలిసి పాల్గొన్నారు. చీరాల మండలం దేవాంగపురి పేరాలోని 8వ వార్డులో జరిగిన పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొని పెన్షన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎంపీ తెన్నేటి కృష్ణప్రసాద్ మాట్లాడుతూ ప్రతి నెల 1వ తారీఖున మున్సిపల్ మండలాల్లో కోట్ల రూపాయల మేర పెన్షన్ల పంపిణీ కార్యక్రమం జరుగుతుందని, అధికారులందరూ 1వ తారీఖు తెల్లవారుజామునే పెన్షన్లు పంపిణీ చేయడం జరుగుతుందని ఆయన అన్నారు. లీడ్ క్యాప్ చైర్మన్ పిల్లి మాణిక్యరావుతో కలిసి ఈరోజు పెన్షన్ కార్యక్రమంలో పాల్గొనడం చాలా ఆనందదాయకంగా ఉందని అన్నారు. ఎన్నికల హామీల్లో ఇచ్చిన వాగ్దానం మేరకు పెంచిన 1000 రూపాయల పెన్షన్తో కలిపి 4000 రూపాయలను పెన్షన్దారులకు అందజేయడం జరుగుతుందని లీడ్ క్యాప్ చైర్మన్ పిల్లి మాణిక్యరావు అన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడినాక 9 నెలల నుంచి తెల్లవారుజాము నుంచే లబ్ధిదారులందరికీ పెన్షన్ అందజేయడం జరుగుతుందని ఆయన అన్నారు.
ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత, మంచి ప్రభుత్వం వచ్చిన తర్వాత పెన్షను ప్రతి నెల కరెక్ట్గా 1వ తారీఖున వస్తుంది కదా.
వస్తుంది.
పోయిన నెల వచ్చింది కదా, 1వ తారీఖు వచ్చింది కదమ్మా. ఈ నెల కూడా 1వ తారీఖు ఇస్తున్నాను ఓల్డ్ ఏజ్ పెన్షన్. ఇది ఒక్కసారి ఎవరైనా రిలేటివ్స్ లెక్క పెట్టండి, మీరు లెక్క పెట్టండి అమ్మా.
నాకు బాగోట్లేదండి.
అయ్యా అమ్మా,
4000 సార్. 4000 సార్.
ఇది 4000 రూపాయలమ్మా ఓల్డ్ ఏజ్ పెన్షన్ ఇది. అమ్మా ఇది నీ పెన్షన్ అమ్మా. అమ్మా ప్రతి నెల 1వ తారీఖునే వస్తుంది. పోయిన నెల వచ్చిందా 1వ తారీఖు? 1వ తారీఖు పెన్షన్ వస్తుంది. ఇప్పుడు పోయిన నెల కూడా 1వ తారీఖు వచ్చిందా? అసలు పోయిన నెల వచ్చిందా? వచ్చిందా? 2వ తారీఖున వచ్చిందా? అంతకుముందు వచ్చిందా? ఇది ఒకసారి లెక్క పెట్టమ్మా. ఎంత తొందర ఏం లేదు, మెల్లిగా. అందరికీ నమస్కారం అండి. చాలా సంతోషంగా ఉంది ఈరోజు బాపట్ల పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో చీరాల అసెంబ్లీ సెగ్మెంట్లో నియోజకవర్గానికి వచ్చి ఈరోజు మార్చ్ 1వ తారీఖు 2025 సంవత్సరం యథావిధిగా ప్రతి నెల 1వ తారీఖు నాడు ఏ విధంగా అయితే పెన్షన్స్ పంచడం జరుగుతూ ఉందో ఈరోజు కూడా నాకు ఈ అవకాశం దొరికింది.
చైర్మన్ లిడ్ క్యాప్ గారు కూడా నాతో ఉన్నారు. పులి మాణిక్యరావు గారు కూడా ఇద్దరం కలిసి ఇప్పుడు పెన్షన్ పంచాము. గొప్ప విషయం ఏంటంటే, ఏదైతే ఎన్నికల సమయంలో మన ప్రియతమ నేత ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ప్రామిస్ చేశారో, వెంటనే రిజల్ట్ రాగానే, ప్రభుత్వం ఏర్పాటు రాగానే అవ్వగానే 2 నెలల అడ్వాన్స్ పెన్షన్ పంచారు. అంతేకాకుండా ఇంతకుముందు ప్రభుత్వంలో అరా కొర అనుకుంటూ 250, 500, 1000 రూపాయలు అనుకుంటూ పెంచుకుంటూ పెంచుకుంటూ ఇస్తారో ఇయ్యరో అని డౌట్ కూడా ఉండేది. అటువంటిది ఏమి డౌట్ లేకుండా ఒకటేసారి ఒకటే స్ట్రోక్లో పెన్షన్ అమౌంట్ పెంచి 4000కి ఫస్ట్ మంత్ నుంచే ప్రతి నెల ఎక్కడ తూచా తప్పకుండా ఇంటికి వచ్చి మరీను ప్రతి నెల 1వ తారీఖు నాడు పెన్షన్ పంచడం మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు నేను చాలా ఇండ్లకు పోయాను, వేరే నియోజకవర్గాలు కూడా పోయాను. అందరినీ అడుగుతూ ఉన్నాను, పెన్షన్ ఇచ్చేటప్పుడు మీకు ఎప్పుడైనా ఆలస్యం అయిందంటే ఎప్పుడు ఆలస్యం కాలేదు, కరెక్ట్గా 1వ తారీఖు నాడు పొద్దున్నే వచ్చి అధికారులు తట్టి మరీ ఇస్తున్నారు అని చెప్పారు. మరి పెన్షన్ ఇవ్వడానికి వచ్చిన వాళ్ళు మీతోని ఎలాగా వాళ్ళ ప్రవర్తన ఎలా ఉందంటే చాలా మంచిగా ప్రవర్తన ఉంది. వాళ్ళని కలవాలి, మళ్ళీ వచ్చే నెల వస్తారు కదని ఎదురు చూస్తున్నాము అని వాళ్ళు కూడా చెప్తున్నారు. కొన్ని ఏమైనా కరప్షన్ ఉందా, ఇచ్చేటప్పుడు డబ్బులు తక్కువ ఇవ్వడం కానీ ఇచ్చింది తీసుకోవడం కానీ అట్లాంటివన్నీ అంటే అబ్బే అట్లాంటి అస్సలు లేదు, అటువంటి ఆలోచనే మీరు పెట్టుకోవద్దు, కరెక్ట్గా టోటల్ అమౌంట్ లెక్కబెట్టి మరీ మళ్ళీ మాకు ఇస్తున్నారు అని చెప్పారు. ఇది అండి మంచి ప్రభుత్వం అంటే. అందరూ అదే చెప్తున్నారు, మంచి ప్రభుత్వం వచ్చింది, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు మళ్ళీ రావడము, మంచి ప్రభుత్వం రావడం మా అదృష్టం అని ప్రతి ఒక్కరు చెప్తున్నారు. చీరాల మండల్లో చీరాల మండల్ ఎన్టీఆర్ భరోసా పెన్షను, ఆ తర్వాత చీరాల మున్సిపాలిటీ పెన్షన్ రిపోర్టు రెండు నా చేతుల్లో ఇప్పుడు ఆర్డీఓ గారు నా చేతికి ఇచ్చారు. ఈ రెండు చూస్తూ ఉంటే మండల్ అంటే రూరల్ ఏరియాస్లో, చీరాల మండల్ ఏరియాస్లో ఈరోజు అంటే మార్చి నెలకి పెన్షన్ చూస్తే 4.78 క్రోర్స్, 4.78 క్రోర్స్ కోట్ల రూపాయలు పెన్షన్కి ఇవ్వగా, అదే మున్సిపాలిటీ ఏరియాలో 3.46 కోట్ల పెన్షన్ ఇవ్వడం జరిగింది. సో ప్రతి నెల మనం చూస్తూ ఉంటున్నాం ఏంటంటే 1వ తారీఖు నాడు ఇంత కోట్ల కోట్ల రూపాయలు విలువ చేసే పెన్షన్ జాగ్రత్తగా లెక్కబెట్టి మరి ప్రతి ఇంటికి వెళ్ళి ఇవ్వడం అనేది చాలా గమనార్హము. చాలా చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి ప్రభుత్వంలో మాకు కూడా పాత్ర ఉందని మేము చాలా చాలా సంతోషంగా ఉంది.
జై తెలుగుదేశం!
జై తెలుగుదేశం.
పెన్షన్ స్కీమ్ని దిగ్విజయంగా 9వ నెలలో కూడా ఇస్తూ ఉన్నాం. ఈరోజు చీరాల నియోజకవర్గంలో బాపట్ల పార్లమెంటు సభ్యులు గౌరవనీయులు కృష్ణప్రసాద్ గారి ఆధ్వర్యంలో అటు జాండ్రపేటలో అయిపోయింది, చీరాల పేరల్ హై స్కూల్ పక్కనే ఉన్నటువంటి షాదీఖాన్ ఏరియాలో ఇప్పుడు పంపకం జరుగుతూ ఉంది. దాదాపుగా ఈ 9 నెలల్లో కూడా ఎక్కడా కూడా అరగంట కూడా ఆలస్యం కాకుండా పెన్షన్లు మొత్తం కూడా అధికారులు పంచుతూ ఉన్నారు. ఈరోజు ప్రత్యేకంగా చూస్తే దాదాపు 4 గంటలకే, ఉదయం 4 గంటలకే పెన్షన్ ఇచ్చేటువంటి పరిస్థితి పోయిన నెరవేరుకుంది. చంద్రబాబు నాయుడు గారి దృష్టికి అధికారులు చాలామంది మరీ 4 గంటల కంటే ఇబ్బంది అవుతూ ఉందండి, కొంచెం టైం మార్చండి అంటే 7 గంటలకి ఈరోజు ప్రారంభించినటువంటి పరిస్థితి ఉంది. బడ్జెట్లో కూడా మీరు కనుక చూస్తే పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రథమ ప్రాధాన్యత ఇచ్చి పెన్షన్ విషయంలో ఎక్కడా రాజీ పడకుండా సమయానికి ఇవ్వాలని చెప్పేసి ప్రత్యేకమైనటువంటి బడ్జెట్ కూడా ప్రవేశపెట్టడం జరిగింది. ఇందాక ఎంపీ గారు చెప్పినట్టు అంతకుముందు వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడే 3 నెలలకి, నేను గనక అధికారంలోకి వస్తే 3 నెలలకి కలిపి బోనస్ కింద 3,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఆ రోజు ప్రకటించారు. అధికారంలోకి రాగానే ఆ నెలది అట్లాగే గతంలో ఉన్నటువంటి 3 నెలలకి కలిపి కూడా ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఒక 1000 రూపాయలు పెంచడానికి దాదాపు 250, 250, 250 అని ప్రపంచంలో ఎవరూ ఇవ్వనట్టుగా జగన్మోహన్ రెడ్డి దాన్ని చాలా గొప్పగా చెప్పుకున్నాడు. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత 1000 రూపాయలు ఒకేసారి పెంచి ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ పెన్షన్లు ఇచ్చేటప్పుడు కూడా పెద్దలు ఎంపీ గారు చెప్పినట్టు ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా, గతంలో కొంతమంది కొన్ని పేర్ల మీద ఉన్నటువంటి వాళ్ళు ఇళ్ళకొచ్చి ఇచ్చేటప్పుడు కొన్ని పిచ్చి చేష్టలు చేయటం, ఇచ్చేటువంటి డబ్బుల్లో కొంత కమిషన్లు ఇవన్నీ తీసుకోవటం గతంలో మనం చూసాం. అలాంటి ఏమీ లేకుండా ప్రేమగా వాళ్ళ ఇళ్ళకి తీసుకొచ్చి ఇచ్చేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఇది చాలా సంతోషించదగ్గటువంటి విషయం. అట్లాగే మిగతా సూపర్ 6 ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కొన్ని ఆల్రెడీ ఇప్పటికే అనౌన్స్ చేసి జరుగుతూ ఉన్నాయి. మిగతా వాటిని కూడా ఈ మార్చి నెల నుంచి ఇంప్లిమెంటేషన్ చేయడం కోసం ఈ ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తా ఉందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.